హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ గోంగూర చికెన్ అండి. చాలామంది గోంగూర మటన్ వండుతారు, కానీ గోంగూర చికెన్ కూడా చాలా బాగుంటుంది. గోంగూర చికెన్ సింపుల్ వేలో ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా మనం గోంగూరని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర అందులో వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 3 to 4 minutes ఇలా ఉడకనిస్తే మనకి గోంగూర మొత్తం ఉడికిపోతుందండి. ఇప్పుడు చూడండి, గోంగూరలో వాటర్ అంతా ఇంకిపోయి గోంగూర ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మీరు పప్పు గుత్తితో కానీ ఇలా గరిటతో కానీ మెదుపుకోవచ్చు, లేకపోతే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. లేకపోతే లేత ఆకైతే మనకి తొందరగా మగ్గిపోతుంది, అంతా ఉడికిపోతుంది. ఇది లేత ఆకే కాబట్టి నేను ఇలా గరిటతోనే మెదిపేస్తున్నాను. మన గోంగూర ఉడికిపోయింది కదా, దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కర్రీ చేసుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన 3 ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత 5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు వేగిపోయిన తర్వాత అందులో 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ పసుపు వేసుకుని అంతా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. చికెన్ వేసుకుని ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని 10 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికితే చికెన్లో నుంచి ఇలా వాటర్ రిలీజ్ అవుతాయండి. ఆ వాటర్ ఇంకిపోయే వరకు ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ మళ్ళీ అలా మూత పెట్టుకుని ఉడకనివ్వండి. 10 నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేను 2.5 స్పూన్ కారం వేసా, ఎందుకంటే గోంగూర కదా పుల్లగా ఉంటుంది, అందుకే కొద్దిగా కారం ఇంకా ఉప్పు ఎక్కువే పడుతుందండి. ఇలా ఉప్పు కారం వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్లో అయితే మనకి చికెన్ తొందరగా ఉడికిపోతుందండి. మళ్ళీ వాటర్ పోస్తే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. లో ఫ్లేమ్లోనే మళ్ళీ 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత అందులో గ్లాస్ వాటర్ పోసుకుని అంతా ఒకసారి కలుపుకుని చికెన్ ఉడికేంత వరకు ఉడకనివ్వాలండి.
చూడండి, మన చికెన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులో మనం ఉడకబెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఇప్పుడు గోంగూర క్వాంటిటీ మనం చెప్పలేమండి, ఎందుకంటే కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అందుకే మనం తినే దాన్ని బట్టి గోంగూర వేసుకోవాలి. మీకు పులుపు ఎక్కువ కావాలనుకోండి కొంచెం ఎక్కువ కలుపుకోండి, తక్కువ కావాలంటే తక్కువ కలుపుకోండి. గోంగూర వేసిన తర్వాత చికెన్ ఇంకా గోంగూర బాగా కలుపుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 3 to 4 minutes ఉడకనివ్వాలి. ఇలా చేస్తే మనకి రెండు ఫ్లేవర్స్ కలుస్తాయండి. గోంగూర ఫ్లేవర్ చికెన్కి పడుతుంది. ఇంతే అండి, గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.